ప్రభుత్వ ఉద్యోగులందరికీ పట్టభద్రుల నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి ashoksir, Ashok Kumar Palakuri యొక్క నమస్కారం. ప్రభుత్వాలను మార్చడంలో, విధాన నిర్ణయాలలో, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో, కేసీఆర్ని గద్దెనెక్కించడంలో, కేసీఆర్ని గద్దె దింపడంలో, ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలో కూర్చోబెట్టడంలో అత్యంత ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళు ఎవరంటే ఉద్యోగులు, ఆ తర్వాత నిరుద్యోగులు. ఎందుకంటే ఈ వర్గాలు అత్యంత ప్రభావితమైనటువంటి వర్గాలు. అత్యంత ప్రభావితం చేసి ప్రభుత్వాలని గద్దెనెక్కించడం, గద్దె దించే శక్తి ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క శక్తిని వాడుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇస్తున్నారంటే ఇవ్వడం లేదు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, దానికి గల కారణం ఎవరంటే ప్రభుత్వ ఉద్యోగులు. మీరు చెప్పిన మాట, మీరు చేసిన ప్రభావిత అంశాలన్నీ వాళ్లకు తోడై అధికారంలో కూర్చున్నారు. అధికారంలో కూర్చొని దాదాపుగా 5 నెలలు అవుతుంది. కానీ మీకు సంబంధించిన ముచ్చట పైన, మీ యొక్క బెనిఫిట్స్ పైన, మీ యొక్క ఏరియర్స్ పైన, మీ యొక్క CPS రద్దు పైన ఇప్పటి వరకు ఒక కమిటీ ఏర్పాటు కావడం కానీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్ చేత చర్చించడం కానీ, ఒక మంత్రివర్గంలో చర్చించడం కానీ జరిగిందంటే ఇంతవరకు జరగలేదు. అందరూ చెప్పినట్టు మీకు కూడా మాయమాటలు చెప్పింది రేవంత్ రెడ్డి సర్కారు. మరి రేవంత్ రెడ్డి సర్కారును ఎప్పుడుగా మెడలు వంచడానికి, ప్రశ్నించడానికి నాలాంటి వ్యక్తులు మీకు అవసరము. ఒకవేళ రేపు అధికార పార్టీ సభ్యులు గనక గెలిస్తే వాళ్ళు ప్రభుత్వం మెడలొంచడానికి, చర్చించడానికి పనికిరారు. కేవలం ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని తలూపడం తప్ప చేసేది కూడా ఏముండదు. పైగా ఇవాళ ఆ ప్రభుత్వ అధికార పార్టీ తరపున నిలబడే తీన్మారు మల్లన్న ఒక బ్లాక్ మెయిలర్ అనేటువంటి గౌరవప్రదమైనటువంటి బిరుదు ఆయనకు, బ్లాక్ మెయిలర్ అనే బిరుదు, గౌరవప్రదమైన బిరుదును ఆయన తొలగించుకున్నాడు. ఒక రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నాడు. ఆయనకు డబ్బుల మీద ఉన్న యావ ఈ సమాజం పైన లేదు. కేవలం విమర్శను వెటకారంగా విమర్శడం, కేసీఆర్ని విమర్శించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. కానీ ఏ రోజు నిరుద్యోగుల గురించి కానీ, ఏ రోజు ఉద్యోగుల గురించి కానీ మాట్లాడిందంటే మాట్లాడలేదన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. మరి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మీకు బలమైన ఒక హామీని ఇచ్చింది. ఏ హామీ అంటే CPSను రద్దు చేస్తామని చెప్పేసింది. కానీ ఇప్పటి వరకు దానిపైన ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఓపీఎస్ ఇవ్వాలా. ఓపీఎస్ ఇస్తే ప్రభుత్వం పైన పెద్ద బర్డెన్ పడుతుందంటే ఏ బర్డెన్ కూడా పడదు. కానీ ఒక విధానపై నిర్ణయాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ పైన ఎక్కడ పోతే అక్కడ ఏడ గుడి ఉంటే ఆ గుడి కాడ ఆయన గుడి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాడు, మేము ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తామని చెప్తున్నాడు. మరి ఉద్యోగులకు CPS రద్దు చేస్తామని ఎందుకు గుడిపైన ప్రమాణం చేయడం లేదు? మరి ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారు, మీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న నెత్తిపైన చేతి పెట్టి ప్రమాణం చేసి చెప్పండి, లేదా తీన్మార్ మల్లన్న అయినా రేవంత్ రెడ్డి నెత్తిపైన ప్రమాణం చేసి మీ CPS రద్దు చేస్తున్నాం, OPSను అమలు చేస్తున్నామని ఎందుకు స్పష్టమైన హామీ ఇవ్వడం లేదు, మాట్లాడడం లేదు, ప్రెస్ మీట్లు మెట్టడం లేదని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వంలో ఎన్నో నిర్ణయాలు జరిగినాయి, పెండింగ్లో ఉన్నాయి. మరి 5 నెలల కాలంలో మీ పరమైనటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైనా నిర్ణయాలు తీసుకుందా అంటే తీసుకోలేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి 5,000 కోట్ల రూపాయల 5,000 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు బకాయిలు ఉన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. లాస్ట్ PRC యొక్క ఏరియర్స్ ఇప్పటి వరకు ఇవాళ ఇంకా 50% పైగా పెండింగ్లో ఉన్నాయి. 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఆ డిఏల యొక్క వాల్యూ ఒక 70-80 వేల రూపాయలు. ఇవాళ మీకు జూన్ వస్తుంది, ప్రభుత్వ పిల్లలకు మళ్ళీ బడికి పంపడానికి పైసలు అవసరం. కానీ వీటి గురించి మాట్లాడుతున్నారంటే మాట్లాడడం లేదు. గత ప్రభుత్వం 3 డిఏలు పెండింగ్ పెడితే ఈ గవర్నమెంట్ మరో డిఏ పెండింగ్ పెట్టి ఇంతవరకు రూపాయి ఇచ్చిందంటే రూపాయి ఇవ్వలేదన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. మెడికల్ బిల్లులు పెండింగ్గా ఉంటాయి, మెడికల్ బిల్లులు పెండింగ్ ఉంటాయి, ఏరియర్స్ పెండింగ్ ఉంటాయి, డిఏలు పెండింగ్ అంటాయి. ఉద్యోగులు అంటేనే పెండింగ్ అన్నట్టుగా ఎప్పుడు పెండింగ్ పెండింగ్ పెండింగ్. మరి CPS ఎప్పుడు రద్దు చేస్తారు? ఎప్పుడు మీరు ఆ గుడి పైన తీన్మారు మల్లన్న నెత్తిపైన పదవి ప్రమాణం చేసి ఎప్పుడు మీరు ప్రమాణం చేసి చెప్తారని చెప్పేసి అశోక్ సార్ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి, వాయిస్ ఉన్నటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థి, ఉస్మానియా యూనివర్సిటీలో PhD చేసిన ఒక అభ్యర్థి ఎవరంటే అశోక్ సారు. అశోక్ సార్ అనే వ్యక్తికి ఉద్యోగులపైన, నిరుద్యోగులపైన, నోటిఫికేషన్లపైన, అన్ని అంశాలపైన అవగాహన ఉంది. ప్రశ్నించడానికి గొంతుగా ఉంటాడు, నిలదీయడానికి గొంతుగా ఉంటాడు. కానీ ప్రభుత్వం తరపున గెలిచే వాళ్ళు చేసేది ఏమని ఉంటుందంటే చేసేది ఏముండదు. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మీరందరూ కొన్ని సంఘాలు అధికార పార్టీకి మద్దతు ప్రకటించాయి, కానీ కింది స్థాయి ఉద్యోగులంతా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఒక బ్లాక్ మెయిలర్కి ఏ విధంగా మద్దతు తెలుపుతున్న ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ ప్రశ్నించే గొంతుకలు కనుక లేకపోతే ఈ సమాజ వ్యవస్థనే ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక ప్రశ్నించే గొంతుకైనటువంటి, అన్ని అంశాలపైన అవగాహన ఉన్నటువంటి, ఒక జర్నలిస్టుగా పనిచేసినటువంటి, ఒక లెక్చరర్గా ఫ్యాకల్టీగా పనిచేసినటువంటి అశోక్ సార్కు మీరు ఎందుకు మద్దతు ఇవ్వకూడదు? ఒక్కసారి ఆలోచన చేయండి.
నిజంగా మీరు వివిధ పార్టీలకు గనక మీరు ఆల్రెడీ ఒప్పందాలు చేసుకుంటే కనీసం రెండో ప్రాధాన్యత ఓటైనా అశోక్ సార్కి వేసి గెలిపించాలని నేను కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు ఇమీడియట్గా CPS రద్దు పైన ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారో చెప్పండి, ఓపీఎస్ను అమలు చేయండి. విధానపర నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏమి కూడా కనబడతలేదు. కాబట్టి ఒక మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఇమీడియట్గా ఆ CPS రద్దు చేస్తున్నామని క్లారిటీగా చెప్పే ఒక ప్రయత్నం చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ప్రభుత్వాన్ని, డిమాండ్ చేస్తూ ఉన్నాను ప్రభుత్వాన్ని. ఉద్యోగులారా ఒక్కసారి ఆలోచన చేయమని చేతులొచ్చి జోడించి అడుగుతున్నాను. ఇవాళ మొత్తం సోషల్ మీడియాలో ఎవరి గురించి మాట్లాడుతున్నారంటే అశోక్ సార్ గురించి మాట్లాడుతున్నారు. ఒక బ్లాక్ మెయిలర్కి, ఒక రియల్ ఎస్టేట్ దందా చేసే వ్యక్తికి, ఖరీదైన కార్లలో తిరిగే వ్యక్తికి ఓటేస్తే ఈ రాష్ట్రమే నాశనం కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి వాళ్ళకు ఓటేయకుండా నీతిగా, నిజాయితీగా, సబ్జెక్టు పైన అవగాహన కలిగినటువంటి, యూనివర్సిటీలు చదువుకున్నటువంటి, ఒక జర్నలిస్టుగా పనిచేసినటువంటి వ్యక్తి అశోక్ సారు, అశోక్ కుమార్ పాలకూరికి మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు 18వ సీరియల్ నెంబర్ పైన వేసి నాకు మద్దతు ప్రకటిస్తారని ప్రభుత్వ ఉద్యోగులందరినీ నేను చేతులెత్తి జోడించి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీ గొంతుగా నిలబడతాను, ప్రశ్నిస్తాను. ప్రతిరోజు నిరుద్యోగుల మధ్య, ఉద్యోగుల మధ్యనే అశోక్ సారు గడుపుతాడు, మీకు న్యాయం చేస్తాడన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయగలరని నా యొక్క మనవి. Thank you.